అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ ప్రొఫెసర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం మణికంఠ.
గురుగారు, డిసెంబర్ మాసంలో ముందుగా మేషరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, వీళ్ళ గ్రహస్థితి ఎలా ఉంది, వీళ్ళు చేసుకోవాల్సిన రెమెడీస్ మాకు తెలియజేయండి.
మనకి డిసెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మేషరాశి వారికి అత్యద్భుతంగా ఉండబోతోంది. ముందుగా వీరికి ఉన్నటువంటి గ్రహస్థితిని కనుక చూసినట్లయితే మీనంలో రాహు, కేతువు ఈ యొక్క కన్యలో, గురుడు వృషభం, ఆ తర్వాత శని వక్రించి మనకి కుంభరాశిలో ఉన్నాడు. ఇవి మేజర్ ప్లానెట్స్. ఇకపోతే మనకి డిసెంబర్ రెండు నుంచి శుక్రుడు మకర రాశిలోకి అద్భుతమైనటువంటి ఫలితాలు ఇవ్వబోతున్నాడు, రాజయోగాన్ని కల్పించబోతున్నాడు. అలాగే ఈ యొక్క రవి డిసెంబర్ మొదటి వారం మొదట పక్షం వరకు, అంటే మొదటి పదిహేను రోజుల వరకు కూడా వృశ్చిక రాశిలో ఉండి ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయబోతున్నాడు. ఆ తర్వాత డిసెంబర్ పదిహేను తర్వాత శుభాల పరంపరనిస్తాడు. ఇకపోతే కుజుడు మనకి భూముల్ని, వీళ్ళ పేరు మీద ఉన్నటువంటి భూములు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అమ్ముడు అవ్వట్లేదండి అని అనుకుంటున్నారు వాళ్ళు. కానీ ఇంకా బలపడాలా, కొంచెం నీచపట్టి ఉన్న కుజుడు మరి కర్కాటక రాశిలోనే ఉన్నాడు. ఈ యొక్క బుధుడు అక్టోబర్ ఇరవై తొమ్మిది నుంచి మనకి వృశ్చిక రాశిలోకి బాగుండలేదు పరిస్థితి. సో ఈ విధంగా అయినటువంటి గ్రహస్థితి వల్ల మనకేమవుతుందంటే మేషరాశి వారికి ఆదాయాలలో మంచి ఆదాయం రాబోతుంది. తర్వాత వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో లాస్ట్ మంత్తో పోల్చుకుంటే ఉత్సాహజనకంగా ఉంటుంది. అండ్ భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి అనుబంధాలు కాస్త మెరుగవుతాయి. ఎవరైతే భర్తలు పరస్త్రీ వ్యామోహాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళ దగ్గర మోజు తీరిపోయి మళ్ళీ పిల్లల కాళ్ళ దగ్గరికే వస్తారు. వీళ్ళు
గొడవలను ఉన్నా కూడా సర్దుమణిగే అవకాశం చాలా ఎక్కువ అవకాశం కనిపిస్తుంది అంటారు.
ఉన్నాయి, ఎక్కువ పర్సెంట్ ఉన్నాయి, ఎయిటీ పర్సెంట్. ఇప్పుడు ఇందులో ఒకటేనమ్మా, పరస్త్రీ వ్యామోహము అనేది ఇది కలియుగం, కామయుగం ఇది. కాబట్టి పరస్త్రీ వ్యామోహాలు అనేటటువంటివి ఎయిటీ పర్సెంట్ మందికి ఉన్నాయి. వాళ్ళు పాపం తెలియక ట్రాప్ అయిపోతారు. అటువంటి వాళ్ళు ఇప్పుడు ఆ వ్యామోహాల నుంచి బయటకు వచ్చేస్తారు. భార్య కొంగు పట్టుకొని తిరుగుతారు, పిల్లల ఆలనా పాలనా చూస్తారు. ఆ విధంగా ఈ యొక్క రాహువు వీళ్ళకి మేలు చేస్తాడు. కానీ వీళ్ళు వ్యామోహం నుంచి బయటకు వచ్చిన మరి రాహు ప్రభావం ఉంటుంది కదా, మళ్ళీ వాళ్ళు ఫోన్ చేస్తారు వదిలేసిన అమ్మాయిలు, మళ్ళీ మనశ్శాంతి లేకుండా వెళ్ళిపోతారు. ఈ విధంగా ఆ యొక్క రాహువు, వ్యయ రాహువు వీళ్ళకి మనశ్శాంతి లేకుండా చేస్తాడనమాట. అలాగే సంసార సుఖానికి దూరంగా ఉంటారు వీళ్ళు. కారణం ఏంటంటే భార్యతో ఎంతో మంచిగా మాట్లాడాలని వెళ్తారు పాపం, ఆ పా పాత వాళ్ళు గుర్తొస్తారు. వాళ్ళు వ్యభిచారులమ్మా. పరస్త్రీ అంటే ఎవరు? వ్యభిచారులు. ఆ వ్యభిచారు గుర్తొచ్చి దేవత లాంటి మహాలక్ష్మి లాంటి భార్య దగ్గర కాపురం చేయలేకపోతారు పాపం. పాపం భార్యను అంతా బాధపడడానికి ఇదొక తార్కాణం అవుతుంది ఈ నెలలో. ఇకపోతే వ్యాపారాల దగ్గరికి వచ్చేసరికి ఎలక్ట్రానిక్స్, సాఫ్ట్వేర్ రంగాల జోలికి వెళ్ళకూడదు. కిరాణా షాపులు బాగా ఉంటాయి, డిపార్ట్మెంటల్ స్టోర్స్ పెట్టచ్చు. ఆ తర్వాత చక్కగా వీళ్ళు హోటల్స్ ఇండస్ట్రీస్, బట్టల షాపులు ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా రైజ్ అయిపోతారు. డైమండ్స్, డైమండ్ నెక్లెస్లు కొంటారు ప్రతి ఆడవాళ్ళు మేషరాశి వాళ్ళు. ఇంచుమించు. లేదా డైమండ్ వ్యాపారం చేసేటటువంటి వాళ్ళు బాగుపడతారు. Anything which is linked to diamond అనమాట. సో అలాగే ఈ యొక్క కుజుడు మనకి నీచపట్టి ఉన్నాడు కాబట్టి వీళ్ళకి ఇస్తానన్నటువంటి కట్న కానుకలు ఉంటాయి కదా, ఆ స్థలాలు అవన్నీ కూడా వస్తాయి, తెచ్చుకుంటారు. తల్లిదండ్రులతో కోర్టులకు వెళ్ళి తెచ్చుకుంటారు వీళ్ళు. తెచ్చుకుని అవి అమ్ముదామని ట్రై చేస్తారు, కానీ కుదరవు. భర్త యొక్క ప్రోద్బలంతో తల్లిదండ్రుల మీదే కేసు పెట్టేస్తారు ఈ ఆడోళ్ళు, కానీ ప్రయోజనం ఉండదు. కాబట్టి అలాంటివి చేసుకోకుండా వీళ్ళు జాగ్రత్త పడాలి. ఇకపోతే
విదేశాలకు వెళ్ళాలనుకుంటారు, అటువంటి వారి పరిస్థితి ఏంటి గురుగారు డిసెంబర్ మాసంలో?
ట్రంప్ వచ్చాడుగా, ట్రంప్ వచ్చాడు, వీళ్ళంతా వెళ్ళిపోతారు. ట్రంప్ తోలు తీసేస్తాడని చెప్తున్నాడు, అయినప్పటికీ కూడా మనకి బాగా ఫ్రెండ్లీ డీలింగ్ ఉంది ట్రంప్కి ఇండియాకి, కాబట్టి ఏం పర్వాలేదు. మొత్తం విదేశాలకు వెళ్ళాలనుకునేటటువంటి విద్యార్థులు అందరూ కూడా బ్యాంక్ డబ్బులు రెడీ చేసేసుకోండి, అంతా వెళ్ళిపోతారు. ప్రైవేట్ ఉద్యోగస్తులు కూడా వెళ్ళిపోతారు. అండ్ విదేశీ సంబంధమైనటువంటి వ్యవహారాలు, ఆ తర్వాత ఈ యొక్క వ్యాపారాలు కూడా, ఉప్పు చేపల వ్యాపారాల దగ్గర నుంచి డైమండ్స్, సముద్రం మీద జరిగే business transactions, foreign exports business, బట్టలు, డ్రగ్స్, ఇలాంటివన్నీ కూడా పెద్ద పెద్ద బిజినెస్లు బ్రహ్మాండంగా చేసేస్తారు మేషరాశి వాళ్ళు. అయితే విచిత్రం ఏమిటంటే ఈ మేషరాశి వాళ్ళు, నేను గత మా గురు పరంపరలో పెరిగినటువంటి వాడిని కాబట్టి జగద్గురువుల పరంపరలో భారతీ తీర్థస్వామి, మధుర కృష్ణమూర్తి శాస్త్రి గారు మా గురువు గారు, జ్యోతిష పండితులు. అప్పుడు మేషరాశి వాళ్ళు అసలు జాతకాలు చూసేవారు కాదు, వ్యూస్ చాలా తక్కువ ఉంటాయి ఎక్కడైనా సరే చూడండి. కానీ విచిత్రం ఏమిటంటే మేషరాశి వాళ్ళు పరమ యాక్టివ్ అయిపోయారు, చూస్తున్నారు చూస్తున్నారు అంటే వీళ్ళకి దైవం, దేవుడి మీద భక్తి పెరిగింది, ఎథిక్స్ మీద భక్తి పెరిగింది, మంచి వాళ్ళుగా మారిపోతున్నారు, కృషి చేస్తున్నారు.
ఎక్కువ చూసుకుంటున్నారు.
ఆర్మీ, ఇప్పుడు రైతులు ఉన్నారు, పాపం రైతులు వ్యాపారాలు చేస్తున్నారు కానీ వాళ్ళు పైకి రాలేకపోతున్నారు మేషరాశి వాళ్ళు. అలాగే చేపల రొయ్యల బిజినెస్లు చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. వీళ్ళ బిజినెస్లు కరోనా దగ్గర నుంచి పాపం స్టోరేజ్ వాళ్ళు వాళ్ళు స్టోర్స్ నడిపేటటువంటి వాళ్ళ బిజినెస్ డౌన్ అయింది. ఇక రియల్ ఎస్టేట్స్ అనేటటువంటివి శాచురేటెడ్ స్టేజ్కి వచ్చేసినాయి. ఆ రియల్ ఎస్టేట్ బిజినెస్లు చేస్తున్న వాళ్ళు కొత్త బిజినెస్లోకి వచ్చేస్తున్నారు, అంతా సాఫ్ట్వేర్ వైపు టర్న్ అయిపోతున్నారు. ఎందుకనంటే మరొక పది సంవత్సరాల రేటు ఇప్పుడే చెప్పేస్తున్నారు వాళ్ళు, కొనిపిస్తారు. ఒక విల్లా డబల్ అయిపోద్ది టూ ఇయర్స్లో, త్రీ ఇయర్స్లో కొనిపిస్తారు. ఈ పిచ్చి సాఫ్ట్వేర్ కంపెనీల్లో పనిచేసేటటువంటి అమాయకపు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అంతా ఐదు కోట్లు పెట్టుకునేసారు. ఇప్పుడు అమ్ముదామంటే ఇంకా ఐదు కోట్ల కంటే ఎక్కువ వెళ్ళదు, అదంతా భ్రమలు. ఇప్పుడు భ్రమల నుంచి బయటకు వచ్చారు.
మన వాళ్ళు. కాబట్టి ఇంకా కొనే పరిస్థితి లేదు. కాబట్టి రియల్టర్స్ చాలా బాధపడుతున్నారు. బిల్డర్లు ఉన్నారు, బాగా సంపాదించేశారు అప్పుడు పంచాయతీ ఉన్నప్పుడు. ఇప్పుడు మనకి హెచ్ఎండిఏ ఇవన్నీ కూడా వచ్చిన తర్వాత ఆ పర్మిషన్స్ దగ్గర కష్టమయ్యి మళ్ళీ మన కేసీఆర్ గారు పెట్టిన ఈ యొక్క అవన్నీ కూడా ఆ పాలసీస్ వల్ల వీళ్ళకి ఇబ్బందికరంగా వీళ్ళకి అయినాయి. కాబట్టి అంత లాభాలు రావట్లేదు. అందువలన వీళ్ళకి ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ పాలసీస్ కూడా ఇబ్బందిగా ఉన్నాయి. కాబట్టి పాపం వాళ్ళు అమ్ముకోలేకపోతున్నారు, వడ్డీలు కట్టుకోలేకపోతున్నారు. అంటే స్త్రీలు కూడా చాలా చక్కటి మనశ్శాంతితో ఉంటారు వీళ్ళు.
గురుగారు, అలాగే వివాహాల కోసం ఎవరైతే ప్రయత్నిస్తున్నారో అటువంటి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది ఈ మాసం?
పెళ్ళిళ్ళు అయిపోతాయి. వివాహాలకు కళ్ళు మూసుకుని ముందు కట్నాలు కానుకలు ఎక్కువ రెడీ చేసేసుకోవాలా, వివాహాలు ఫంక్షన్ హాల్స్ ఇవన్నీ కూడా రెడీ చేసేసుకోవాలి, కుదిరిపోతాయి. మేషరాశి
ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుంది? అండ్ అలాగే సంతానం కోసం చూస్తూ ఉంటారు ఎప్పటి నుంచో కలక, అటువంటి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది ఈ మాసంలో?
సంతానం పుడుతుంది. అండ్ థైరాయిడ్స్ ఇలాంటి ప్రాబ్లమ్స్ వీళ్ళకి ఎక్కువ వస్తాయి. అండ్ మేషరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏంటంటే కుక్క మరి దగ్గరకు వచ్చి కరవడానికి, యాక్సిడెంట్ల దగ్గరకు వచ్చి ఆగడానికి అవకాశాలు ఉన్నాయి. కొంతమందికి జరుగుతాయి, ట్వంటీ పర్సెంట్ మందికి జరుగుతాయి, అందులో డౌట్ లేదు. ఎయిటీ పర్సెంట్ మంది తప్పించుకుంటే, అంటే వాళ్ళ పర్సనల్ చార్ట్లో ఉన్న జాతకాన్ని బట్టి తప్పించుకుంటే ఉంటుంది. ఏదైనా వీళ్ళందరూ వృద్ధిలోకి రావాలంటే పర్సనల్ చార్ట్లో అబ్జర్వ్ చేయించుకోవాలి. వ్యక్తిగత జాతకాలను బట్టే జరుగుతాయి ఫుల్గా. ఇవి కామన్ ప్లాట్ఫామ్ మీద మనం కోట్ల మందికి చెప్పేది కాబట్టి అది చూపించుకొని, ఇది జ్యోతిషాన్ని సరదాగా తీసుకోకుండా సీరియస్గా తీసుకొని, అరే మన లోపాలు ఏంటి సరి చేసుకుంటే, ఇప్పుడు ఇది లక్షల లక్షల రూపాయలతో ఖర్చు అయ్యేది కాదు, ఇది ముందు నమ్మకంతో. కాబట్టి అలా ఆ విధంగా దేవుడి యందు విశ్వాసంతో, గురువు యందు విశ్వాసంతో, సాంప్రదాయం మీద విశ్వాసంతో వీళ్ళు వెళితే వీళ్ళని మించిన వాళ్ళు ఉండరు అసలు.
గురుగారు, ఈ రాశి వారికి ఇంకా మంచి ఫలితాలు పొందడానికి ఎటువంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుందంటారు?
ఇప్పుడు మనకి వీళ్ళకి రేట్లు బాగా పెరగాలనుకో స్థలాలకి కుజ జపం చేసుకోవాలా, కుజ స్తోత్రాలు చదువుకోవాలా. కుజుడికి కిలో పావు కందుల్ని ఎర్రని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి మంగళవారం నాడు ఉదయం తొమ్మిది గంటలకు దానం చేయాలి. అలాగే అసలు ప్రతిదీ గుడికి పరిగెడుతున్నారు వీళ్ళు, గుళ్ళో కాదు ఇంట్లో చేయాలి ఆ సాధన. కారణం ఏంటంటే గుడికి వంద మంది వస్తారు జనం, కాన్సన్ట్రేషన్ ఉండదు, ఏదో వాతావరణం ఎంకరేజింగ్గా ఉంటుంది. ఇంట్లోనే కూర్చొని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వీళ్ళు ఓం శరవణ భవ, ఓం శరవణ భవ, ఓం శరవణ భవ అంటూ తిప్పాలి మాల. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి అభిషేకాన్ని వీళ్ళ చేతులతో చేసుకోవచ్చు. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ఈ యొక్క బగళాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని వీళ్ళ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు వీళ్ళకి కలగడం జరుగుతాయి. దీని విషయమే ఏమన్నా సందేహాలుంటే మనం చక్కగా, డబ్బుల మనుషులం కాదు కాబట్టి మనం చక్కగా చేయొచ్చు. మా యొక్క పిఏని వీళ్ళు సంప్రదించవచ్చు. తిరుమలరావు అని ఉంటాడు, మా పిఏ తిరుమలరావు గారికి చేస్తే అన్నీ కూడా చెప్తారు.